చాలా మందండి గొంతుకు నొప్పి గురించి చెప్పమంటున్నారండి. ఈ గొంతు నొప్పి చాలా కామన్ కంప్లెయింట్. అయితే దీనికి కారణాలు ఏంటంటే, మోస్ట్ కామన్ కారణం వైరస్ ఇన్ఫెక్షన్ అండి. ఇంకా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా రావచ్చు. మీకేమైనా ఎలర్జీ ఉంటే రావచ్చు. డ్రై ఎయిర్‌కి రావచ్చు. ఇంకా ఏమైనా స్మోక్ చేసినా, పొల్యూషన్ ఎక్కువున్నా, ఏమన్నా మరీ స్ట్రాంగ్ సెంట్లు కొట్టుకున్నా కూడా రావచ్చండి. ఇంకా మీరు గట్టిగా అరిసినా, ఎక్కువసేపు బాగా గట్టిగా మాట్లాడినా కూడా రావచ్చండి. అయితే దీనికి ట్రీట్మెంట్ ఏముంటది? మీకు కనుక వైరస్ ఇన్ఫెక్షన్ అయితే యాంటీవైరల్ ఇస్తామండి. బ్యాక్టీరియా అయితే యాంటీబయాటిక్స్ ఇస్తామండి. అయితే కొంతమంది న్యాచురల్ రెమెడీస్ చెప్పమని అడుగుతున్నారండి. మీకు ఒక మంచి హెర్బల్ టీ చెప్తానండి. మీరు ఒక గిన్నెలో 2 గ్లాసులు నీళ్ళు వేసుకొని, దాంట్లో ఒక టీ స్పూన్ అల్లం ముక్కలేసి, దాన్ని 10 నిమిషాలు బాయిల్ చేసి, చల్లారిపోయిన తర్వాత ఒక టీ స్పూన్ తేనె వేసుకుని తాగండి. ఇలా చేస్తే మీ గొంతు నొప్పి ఇట్టే మాయమైపోద్దండి. ఎందుకంటే దీనికండి మీకు యాంటీ మైక్రో ప్రాపర్టీస్ ఉంటాయి. తేనె మీ థ్రోట్ అంతా బాగా సూతనప్ చేస్తదండి. అయితే డాక్టర్ గారిని ఎప్పుడు కలవాలి? మీకు కనుక గొంతు నొప్పి వారం రోజుల కన్నా ఎక్కువ ఉన్నా, మీకు జ్వరం ఉన్నా, ఆయాసంగా ఉన్నా, మింగుతూ కష్టంగా ఉన్నా, మీ మెడ దగ్గర వాపున్నా, మీ ముఖం వాసినా, మీకేమైనా కీళ్ళ నొప్పులున్నా, చర్మం మీద మచ్చలు, దద్దులు, దురదలు వచ్చినా, మీ కఫంలో రక్తం పడినా ఇమీడియట్‌గా డాక్టర్ గారిని కలవాలి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.